నిన్న ఏదైతే చాలా బాధాకరమైన సంఘటన, ఒకే కుటుంబం స్వరం కోల్పోవడం, ఎన్నో సంవత్సరాల నుంచి బాల్నగర్ చౌరస్తాలో ఫ్లైఓవర్ నిర్మాణం కోసం గత 3 సంవత్సరాల కింద ఈ ఫ్లైఓవర్ నిర్మాణం కోసం టెండర్ పాస్ అయింది, దాన్ని ఇంప్లిమెంట్ అయ్యింది, అంతా అయింది. కానీ ఈ 3 సంవత్సరాల నుండి రాష్ట్రంలో అన్ని రోడ్ల పనులు అవుతాయి, అన్ని బ్రిడ్జ్ల పనులు అవుతాయి, అన్ని అండర్ పాస్ల పనులు అవుతాయి. కానీ బాల్నగర్ జంక్షన్లో ఎంతో బిజీగా ఉండి, ఎంతో హడావిడిగా ఉండి నేషనల్ హైవే నంబర్ 44 మీద ఈ 3 సంవత్సరాల నుండి నేను చెప్పేది కేవలం జీవో పాస్ అయినప్పటి నుంచి, ఈ టెండర్ పాస్ అయినప్పటి నుంచి నిన్న ఒకే సందర్భంలో ఒకే కుటుంబంలో 6 దుర్మరణం చెందారు. మరి దీనికి ఎవరు బాధ్యతలు వహిస్తారు? National Highway Authority of India మరి దీనికి సమాధానం చెప్పగలుగుతారా మీరు? ఒకే రోజు టోల్ ప్లాజా మీద కొన్ని కోట్ల రూపాయలు సంపాదించే మీరు, కానీ ఒక బాల్నగర్ చౌరస్తా జంక్షన్లో ప్రతి శుక్రవారం ఒక అంగడి జరుగుతుంటుంది. ఈ అంగడి జరిగే సందర్భంలో కూడా
ఒక్క ట్రాఫిక్ పోలీసులు లేకుండా.
మా భద్రత మాదే, బాధ్యత మాదే, ఫ్రెండ్లీ పోలీసింగ్ అని చెప్పుకునే మా పోలీస్ అన్నలకు కూడా దండం పెడుతున్నా. ఈ కుటుంబ పరిస్థితి ఒకసారి ఆలోచించండి. శంకర్ నాయక్ గారి కుటుంబం, కిషన్ నాయక్ గారి కుటుంబం, నరేష్ నాయక్ గారి కుటుంబం, ఒకే కుటుంబం, ముగ్గురు అన్నతమ్ములు. ఒకే కుటుంబంలో కూతురు, 3 సంవత్సరాల కూతురు, 18 సంవత్సరాల కూతురు, అమ్మ, తల్లి అందరు చనిపోతే మరి కుటుంబానికి దిక్కెవరు? ఎందుకు ఇంప్లిమెంట్ చేయడం లేదు? ఇంకెన్ని ప్రాణాలు కావాలి నేషనల్ అథారిటీ ఆఫ్ ఇండియా? లేకపోతే ఇక్కడ నాయకులు దౌర్జన్యం చేసి ఆపుతున్నారా? అసలు చర్యలు ఎవరి మీద తీసుకుంటారు ఇప్పుడు? ఎందుకు నిన్న మీరు బ్యారికేడ్స్ ఎందుకు తీసేస్తున్నారు? రోజు పొద్దున్న లేస్తే లక్షల బండ్లు నడుస్తుంటాయి. బెంగళూరు పోయే బండ్లు ఇటే పోతాయి, తిరుపతికి పోయే బండ్లు ఇటే పోతాయి, చెన్నై పోయే బండ్లు ఇటే పోతాయి, ఆంధ్ర పోయే బండ్లు ఇటే పోతాయి, కర్ణాటక పోయే బండ్లు ఇటే పోతాయి. ఇన్ని లక్షల బండ్లు ప్రయాణిస్తుంటే మరి భద్రత కూడా తెలియని మా పోలీస్ అన్నలు ఏం చేస్తున్నారు?
నిన్న అంగడి జరుగుతుంది, నిన్న బ్యారికేడ్లు పట్టలేదు. గత రెండు ఎలక్షన్ అప్పటి నుంచి, ఎలక్షన్ ఉన్నప్పటి నుంచి బ్యారికేడ్లు తీసిరు. అంటే ఎలక్షన్ల తర్వాత ఎన్ని ప్రాణాలు పోయినాయి? ఇట్లా 3 సంవత్సరాల నుండి కేవలం ఇప్పుడు ఒకటేసారి ఆరుగురు ఒకే కుటుంబంలో 6గురు చనిపోవడం వల్ల మనందరి కళ్ళు తెరిచాయి. కానీ ఇట్లా కాళ్ళు పోయిన వాళ్ళు, చేతులు పోయిన వాళ్ళు, కిడ్నీలు పోయిన వాళ్ళు, ఇక మొత్తమే పోయిన వాళ్ళు ఇట్లా ఎంతమంది ఉన్నారు? దీని గురించి ఎవరు మాట్లాడారు? కాబట్టి తక్షణమే ఇక్కడ ఏం రాయికల్ టోల్ ప్లాజాది, రాయికల్ టోల్ ప్లాజా నడవాలంటే ఈ కుటుంబాలని మీరు భద్రత మీరే ఇవ్వాలి. ఈ కుటుంబాన్ని ఆదుకోవాల్సింది మీరే, లేకపోతే రాయికల్ టోల్ ప్లాజాని కూడా పలగొడతాం.
అంటి పెడతాం.
నిన్న రాత్రి డిసెంబర్ అంటిపెట్టిరు. ఈ కుటుంబానికి ఆదుకోకపోతే రాయికల్ టోల్ ప్లాజా కూడా బంద్ చేసే పరిస్థితి వస్తుంది. తక్షణమే National Highway Authority of India ఈ కుటుంబానికి అండా దండా అంతా మీరే ఉండి వెంటనే ఈ టెండర్లో ఎవరైతే నిర్లక్ష్యం వహించారో, ఎవరైతే మీ మీద దౌర్జన్యం చేశారో, ఎవరైతే మిమ్మల్ని కట్టనీయకుండా చేసిరో వాళ్ళ మీద తక్షణమే చర్యలు తీసుకోవాలి. అలాగే నిన్న డీసీఎం మీద వారిపై చట్టబద్ధత చర్యలు తీసుకోవాలి. అట్లాగే కొత్త ప్రభుత్వం ఒక మంచి వార్త ఏంటంటే, ఈ ఘటన తెలిసినప్పటి నుంచి అనిరుద్ రెడ్డి గారు మీ వెంటనే ఉన్నారని తెలిసింది మాకు సంఘాలకి. అనిరుద్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తక్షణమే ఈ సంఘటన, ఎందుకంటే ఇదే జిల్లావాసి ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి ఈ కుటుంబానికి పరామర్శించి ఈ కుటుంబానికి ఆదుకొని ఒక్కొక్కరి పేరు మీద 50-50 లక్షల రూపాయలు వాళ్లకు ఆర్థిక సాయం కల్పించి ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కల్పించి వీళ్ళింట్లో ఎవరైనా చదువుకోని వాళ్ళు ఉంటే వారికి తగ్గట్టు ఒక ఉద్యోగం కూడా కల్పించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది చాలా బాధాకరమైన సంఘటన కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు స్పందించాలి, రేవంత్ రెడ్డి గారు స్పందించాలి. ఈ వెంటనే అక్కడున్న గత 5-6 సంవత్సరాల నుంచి ఏ కుటుంబ పాలన అయితే ఆ బ్రిడ్జ్ కట్టలేదో వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోవాలి. నేను వస్తుంటే ఇక్కడ చెప్తున్నారు అందా, బీఆర్ఎస్ నాయకులు ఎవరు కట్టనీయలేదంట అక్కడ బ్రిడ్జు. మరి అది ఏందో నిజ నిర్ధారణ తెలియచి దాని మీద చర్యలు తీసుకొని ఈ కుటుంబాలను ఆదుకోవాలి. చిన్న పాప అండి, 3 ఏళ్ల పాప.
రేపో మాపో పెళ్లి చేసుకునే అమ్మాయి, మంచి చదువుకుంటున్న అమ్మాయి ఈరోజు ప్రాణాపాయ పరిస్థితిలో ఉంది. వెంటనే ఆ అమ్మాయిని యశోదనో అపోలోనో హాస్పిటల్లో షిఫ్ట్ చేసి మెరుగైన వైద్యం కల్పించాలని గిరిజన సంఘాల తరపున మేము కోరుతున్నాము. ఈ సమస్యను, ఈ సంఘటనను రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్లేదాకా మా పోరాటం ఉంటుంది. ఈ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పేసి కోరుతున్నాము. ధన్యవాదాలు.
కాంగ్రెస్.